ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ కావ్యకి ప్రపోజ్ చేయబోతుంటే ఇంతలోనే ఇక యామిని తల్లి ఫోన్ చేసి రాజ్కి ఇంటికి రమ్మని చెప్పి బాధపడుతూ ఫోన్ చేస్తుంది. ఇక రాజ్ ఒక్కసారిగా అక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక కావ్య అందరూ కూడా అలానే ఉండిపోతారు. ఇక ఎక్కడ వాళ్ళందరూ కూడా అయ్యో ఈరోజు రాజ్ తన మనసులో ఉన్న మాట చెప్తే బాగుండేదని చెప్పి అందరూ అనుకుంటారు, డిసప్పాయింట్ అవుతారు. కానీ ఒక్క రుద్రాణి మాత్రం అమ్మయ్య అనుకున్న ప్రకారం అనుకున్నట్టు ఈ యామిని కరెక్ట్గానే ఫోన్ చేయించింది, బతికిపోయాం, లేదంటే రాజ్ మనసులో ఉన్న మాట కావ్యకి చెప్పేవాడు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంది ఒక్క రుద్రాణినే. ఇక కావ్య డల్గా కూర్చుని ఉంటే ఇంతలోనే ఇందిరాదేవి అలాగే ధాన్యలక్ష్మి ఇక అపర్ణ ముగ్గురు కూడా వస్తారు. ఇక అపర్ణ అయితే కావ్య వాడు అలా వెళ్ళిపోయినందుకు నువ్వు బాధపడుతున్నావా అనగానే, లేదత్తయ్య నేను ఎందుకు బాధపడతాను, ఆయన మనసులో నా మీద చాలా ప్రేమ ఉంది, ఈరోజు కాకపోయినా రేపైనా ఆయన మనసులో ఉన్న ప్రేమ బయట పెడతారు, నాకేమీ బాధగా ఏమీ లేదత్తయ్య అని చెప్పి అంటుంది. ఇక మరొక వైపు ఇక ఇక్కడికి వచ్చేస్తే రాజు ఇంటికి రావటం, ఇక రాజు రావడంతోనే ఇక వాళ్ళ నాన్నకి ఒంట్లో బాలేదని, రెండోసారి హార్ట్ అటాక్ వచ్చిందని, హాస్పిటల్లో అడ్మిట్ చేశామని అన్నీ కూడా అబద్ధాలతో రాజుని మోసం చేస్తుంది యామిని అయితే. ఇక యామిని అలాగే ఇక యామిని తల్లి ఇద్దరు కూడా రాజుని చాలా మోసంగా ఇక మొత్తానికైతే కావ్యకి ప్రపోజ్ చేయడానికి ఆపేస్తారు. ఇక ఇంతలోనే ఇక రాజు అయితే ఏంటి ఈ రకంగా నా మనసులో ఉన్న మాట బయటకి చెప్పాలనుకున్నాను కానీ కుదరలేని పరిస్థితి అయ్యింది, ఖచ్చితంగా ఏదో ఒకరోజు కళావతి గారి దగ్గరికి వెళ్ళి నా మనసులో మాట చెప్పాలి అని చెప్పి రాజు అయితే అనుకుంటాడు. ఇక యామిని అయితే ఇక వాళ్ళ మమ్మీతో మాట్లాడుతూ ఉంటుంది. యామిని, ఈరోజు నువ్వు రాజుని అక్కడ ప్రపోజ్ చేయడానికి ఆపడం కోసం డాడీతో నాటకం ఆడించావు, కానీ ఏదో ఒకరోజు కావ్యకెళ్ళి తన మనసులో ఉన్న మాట చెప్తానని రాజు అనుకుంటున్నాడు. నువ్వు అనవసరంగా ఇంకా ఆశలు పెంచుకుంటున్నావేమో అనిపిస్తుంది అనగానే, లేదు మమ్మీ నేను అన్నీ కూడా కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను, నేను చెప్పాను కదా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కావ్యకెళ్ళి రాజ్ ప్రపోజ్ చేయకుండా చేస్తానని, అందులోనే ఈ రకంగా చేశాను. ఇక పెళ్ళి జరగక ముందే నేను ఇంకా త్వరపడి రాజ్తో పాటు ఇక గదిలో ఉండబోతున్నాను అనగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇక యామిని తల్లి అయితే ఏం మాట్లాడుతున్నావు బేబీ అనగానే, అవును మమ్మీ ఖచ్చితంగా రాజ్ నన్ను పెళ్లి చేసుకోవాలంటే రాజ్తో నేను ఇక పెళ్ళికి ముందే ఇక ఫస్ట్ నైట్ జరిపించుకోవాలి, లేదంటే రాజ్ నా మెడలో తాళి కట్టడు, ఖచ్చితంగా నాతో కలిసి ఉన్నందుకైనా కంపల్సరీ నన్ను పెళ్లి చేసుకుంటాడు, తప్పు జరిగిందనే భావనతో నన్ను పెళ్లి చేసుకోకుండా వదలడు అని చెప్పి అనగానే, ఏమో బేబీ నువ్వు రిస్క్ తీసుకుంటున్నావు అనిపిస్తుంది అని చెప్పి అనగానే, ఎలాంటి రిస్కు లేదు మమ్మీ, నేనేమి చిన్నపిల్లని కాదు, ఖచ్చితంగా రాజుని పెళ్లి చేసుకొని తీరుతాను. అందుకే ఈ బరిలో దిగుతున్నాను. ఈ విషయంలో ఇంక నువ్వేమీ అడ్డు చెప్పొద్దు అని చెప్పి ఇక మొత్తానికైతే యామిని ఇక కొత్త ప్లాన్ అయితే వేస్తుంది. ఇక నా బర్త్డే ఈరోజు నా బర్త్డే సందర్భంగా ఇంట్లో అందరినీ కూడా ఇక నా ఫ్రెండ్స్ అందరినీ కూడా పిలిపిస్తాను. ఇంట్లో పార్టీని అరేంజ్ చేస్తాను. ఇక నువ్వు డాడీ అయితే ఇక మీరు టెర్రస్ పైనే ఉండాలి అని చెప్పి అనగానే, లేదు మమ్మీ లేదు బేబీ, ఈరోజు నీ పుట్టినరోజు జరుపుకున్నంత మాత్రాన ఈరోజు ఇంట్లో అందరినీ బయటికి పంపించడం కుదరదు. కాబట్టి నువ్వు ఏదో ఒక రకంగా ఈ ప్లాన్ని వెనక్కి తీసుకో, అనవసరమైన రిస్క్ అనిపిస్తుంది నాకు. రాజ్కి నీ మీద ప్రేమ ఉందో లేదో పక్కన పెడితే నువ్వు ఆడపిల్లవి, అది మర్చిపోవద్దు. ఖచ్చితంగా రాజ్కి గతం గుర్తుకు వస్తే నిన్ను పక్కన పెట్టేసి ఆ కావ్య దగ్గరికి వెళ్ళిపోతాడు బేబీ, నా మాట విను అనగానే, లేదు మమ్మీ, ఈ ప్లాన్ సూపర్గా వర్కౌట్ అవుతుంది, నేను అంటున్నాను కదా, నువ్వు సైలెంట్గా ఊరుకో, తర్వాత డాడీకి కూడా ఈ విషయం చెప్పొద్దు అని చెప్పి అనేసరికి ఇక మొత్తానికైతే యామిని పుట్టినరోజు సందర్భంగా తన ఫ్రెండ్స్ని అందరినీ కూడా ఇన్వైట్ చేస్తుంది. రాజ్ కూడా చెప్తుంది. రాజ్ కూడా యామిని బర్త్డే అని చెప్పి సెలబ్రేట్ చేస్తానికి ఒప్పుకుంటాడు. అలాగే ఇక డాడీ కూడా ఎంతో కొంత సంతోషంగా ఉంటున్నారు కాబట్టి నా బర్త్డేని ఇంట్లోనే జరిపించుకోవాలి, బయటకు ఎక్కడికి వెళ్ళొద్దు బావా, ప్లీజ్ బావా, ఈరోజంతా నాతో ఉంటే నాకు హ్యాపీగా ఉంటుంది, మన ఇద్దరినీ చూస్తే ఇక మా డాడీకి కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అనగానే ఇక వెంటనే కూడా అక్కడే ఉన్న యామిని తండ్రి అయితే, బాబు రామ్, నేను అంటున్నానని కాదు, నా కూతురు గురించి నాకు మనసులో చాలా బెంగ ఉంది. ఆ బెంగ ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ నువ్వు నా కూతురు ఇద్దరూ కలిసి నా కళ్ళ ముందుంటే నా మనసు చాలా కుదిరి పడుతుంది. ఈరోజు యామిని పుట్టినరోజు పండుగ కాబట్టి ఈరోజంతా దాన్ని నొప్పించకుండా దాంతోపాటే టైం స్పెండ్ చేయి బాబు అని చెప్పి చెప్పేసరికి రాజ్ ఇక తప్పక ఒప్పుకుంటాడు. ఖచ్చితంగా అలాగే అంకుల్, మీరేమీ బాధపడకండి, భయపడకండి అని చెప్పి ఇక రాజు అయితే ఇంట్లోనే యామినితోనే ఉంటాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే కావ్య, ఏంటి ఈయన వెళ్ళిపోయినప్పటి నుంచి కనీసం ఫోన్ చేయలేదు, ఈయనకి ఏమనిపించింది అసలు ఆ యామిని ఏ రకంగా ఈయనకి ఫోన్ చేయించింది, ఉన్న పలంగా ఆయన వెళ్ళిపోయారు, మళ్ళా ఫోనే లేదు అని చెప్పి కావ్య రాజ్ ఫోన్కి ఫోన్ చేస్తుంది. ఇక రాజ్ ఫోన్కి ఫోన్ చేయటం యామిని గమనిస్తుంది. ఈ కావ్యే ఫోన్ చేస్తున్నట్టుంది, ఖచ్చితంగా ఫోన్ చేసి రమ్మని పిలుస్తుంది, అందుకే ఈ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి పడేస్తే సరిపోతుందని చెప్పేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి ఒక పక్కన పెట్టేస్తుంది.
ఇక వచ్చిన ఫ్రెండ్స్ అందరితోనూ రాజుని ఇన్వాల్వ్ చేసి, మన ఫ్రెండ్ కదా, అప్పుడు చదువుకున్న రోజుల్లో మనందరం కలిసి ఇలా చేసాం అలా చేసామని అందరితోనూ ఇక లేనిపోని మాటలన్నీ కల్పిస్తూ రాజుని ఇంట్లోనే బంధించేసినట్టుగా చేస్తుంది యామిని. ఇక ఇక్కడికి వచ్చేస్తే కావ్య అయితే ఏదో జరుగుతుంది, ఖచ్చితంగా యామిని ఏదో జరిపించబోతుంది అని చెప్పి డౌట్ వస్తుంది. ఇక అప్పు అయితే అక్క ఏంటక్క ఏంటి అలా ఉన్నావు అక్క అని చెప్పేసి అప్పు రాగానే, అప్పు ఈరోజు బావ నాకు ప్రపోజ్ చేసి తన మనసులో ఉన్న మాట చెప్తానన్నారు, కానీ ఇదిగో ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది. అసలు వెళ్ళింది ఇంటికైనా ఇంకెక్కడికైనా, ఆ యామిని ఎక్కడికైనా తీసుకుని వెళ్ళిపోయిందానని భయమేస్తుంది అప్పు అనగానే, అవునా అక్క నేను చూస్తాను కదా, నువ్వు సైలెంట్గా ఊరుకో, నేను ఆ యామిని వాళ్ళ ఇంటికి వెళ్తాను, అసలు బావ అక్కడ ఏం చేస్తున్నాడో ఏంటో, అసలు ఆ యామిని ఏం ప్లాన్ వేసిందో నేను చూస్తాను కదా, నువ్వు అనవసరంగా భయపడకు అని చెప్పి అప్పు అయితే ఇక మొత్తానికైతే యామిని వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తుంది. ఇక అమ్మో నేను వెళ్తే మొత్తానికి మోసం అయిపోతుంది, నన్ను గుర్తుపడుతుంది, సివిల్లో కానిస్టేబుల్ని పంపిస్తాను అని చెప్పి ఇక తను సివిల్లో ఒక అతన్ని అయితే పంపిస్తుంది అప్పు. ఇక అప్పుడే కరెక్ట్గా కేక్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. కేక్ని తీసుకొని లోపల పెట్టేసి ఇక మళ్ళా బయటకు రాగానే, ఏంటి యామిని ఇక్కడ నుంచున్నావు అని చెప్పి రాజ్ అంటాడు. ఏమి లేదు బావా, నా కోసం ఒక ఫ్రెండ్ గిఫ్ట్ పంపిస్తానంది, ఆ గిఫ్ట్ కోసమే వెయిట్ చేస్తున్నానని చెప్పి బయట నుంచొని మొత్తానికైతే ఇక ఒక పార్సిల్ రాగానే ఎవరికి చూపించకుండా కనబడకుండా లోపలికి తీసుకొని వస్తుంది. ఇక రాజుకి తినిపించే భోజనంలోనూ అలాగే తను కూల్ డ్రింక్ తాగే డ్రింక్లోనూ మత్తు మందును కలిపేస్తుంది. అది తాగితే కనీసం ఆ మనిషి ఏం చేస్తున్నాడో ఏ రకంగా ఉంటున్నాడో కొంచెం కూడా తెలియని పరిస్థితిలో ఉండేలాంటి మందది. ఇక ఆ మందు కలిపి రాజుని తన సొంతం చేసుకొని దాంతో ఇక బ్లాక్మెయిల్కి తిరిగి పెళ్లి చేసుకోవాలని ప్లాన్ వేస్తుంది ఇక యామిని అయితే. మొత్తానికైతే ఇక అప్పు పంపించిన అతనైతే ఇక మొత్తం కూడా చూస్తాడు. ఇక అక్కడ ఏం జరుగుతుందో యాస్టీస్గా ఎప్పటికప్పుడు అప్పుకైతే చేరేస్తూ ఉంటాడు. ఇక ఇలాగే ఈవినింగ్ వరకు నడుస్తుంది. ఇక మొత్తానికైతే ఈవినింగ్ ఇక ఇంతలోనే రుద్రాణి కాల్ చేస్తుంది. యామిని, నువ్వు వేసిన ప్లాను వేసినట్టుగా బాగానే వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు రాజుని నీ దాన్ని చేసుకుంటానన్నావు, మరి ఆ పనుల్లోనే ఉన్నావా అనగానే, రుద్రాణి గారు నేను ఆ పనుల్లోనే ఉన్నాను, అక్కడ కావ్య ఏం చేస్తుంది అనగానే, ఏం చేస్తుంది, రాజ్ ఫోను స్విచ్ ఆఫ్ అయ్యేసరికి పిచ్చిదానిలాగా ఏం చేస్తున్నాడా రాజ్ అని పాపం అటు ఇటు తిరుగుతుంది అనగానే, అవునా, నేను ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను, ఆ విషయం ఫుల్గా ప్రిపేర్ అయి ఉండండి అనగానే, ఏం విషయం అనగానే, ఆ కావ్యని ఇక్కడికి ఏదో రకంగా ఇక్కడికి తీసుకురావాలి, ఆ కావ్య ఇక్కడికి రావాల్సిందే అని చెప్పి అంటుంది. అదేంటి నీ ఎదురుగా కళావతి వస్తే రాజు ఉంటాడు కదా అనగానే, ఖచ్చితంగా ఈ బర్త్డే పార్టీకి కళావతి కూడా రావాలి, అప్పుడే నేను అనుకున్నది అనుకున్నట్టుగా నెరవేరుతుంది అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే ఇక రాజు అయితే ఇక డల్లుగా కూర్చోవడం చూస్తుంది యామిని. బావా ఏమైంది బావా, ఎందుకంత డల్లుగా ఉన్నావు? ఈరోజు నా పుట్టినరోజు కదా, నువ్వు అలా డల్లుగా ఉంటే నాకు బాధగా అనిపిస్తుంది, ఈ జ్యూస్ తీసుకో బావా అనగానే, నాకు వద్దు యామిని, నేను చాలా చిరాగ్గా అనిపిస్తుంది నాకు, నాకెందుకో ఇక్కడ వీళ్ళందరితో మాట్లాడాలనిపించట్లేదు అనగానే, నాకు అర్థమైంది బావా, నువ్వు ఖచ్చితంగా కళావతిని మిస్ అవుతున్నావు కదా అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా సైలెంట్ అయిపోతాడు రాజు అయితే. నువ్వు మరి కళావతిని పిలిచావా బావా నా బర్త్డేకి అని చెప్పి అనగానే, యామిని ఏమంటున్నావు, నీ బర్త్డేకి కళావతిని పిలవాలా అనగానే, పిలవమనే కదా బావా చెప్పేది, నీ ఫ్రెండ్ అంటే నా ఫ్రెండ్ కూడా కదా, దట్టు తను చాలా మంచి అమ్మాయి, అందుకే తనని ఇంటికి ఇన్వైట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి అనగానే, ఇక వెంటనే ఇక రాజు అయితే కళావతికి ఫోన్ చేసి ఇంటికి పిలిపించాలి అని చెప్పి కావ్యకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే ఇక కావ్య అయితే, ఏమండి ఏమైపోయారు, కనీసం ఒక్కసారి కూడా ఫోన్ చేయాలనిపించలేదా అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటుంది. ఏమండి కళావతి గారు, మీరు ఈరోజు ఇక్కడికి రావాలి, యామిని పుట్టినరోజు, మిమ్మల్ని స్వయంగా పిలవమని యామినినే చెప్పింది, మీరు వస్తే బాగుంటుంది, అలాగే నా మనసులో ఉన్న మాట కూడా ఇక్కడ మీతో చెప్పాలి అని చెప్పి అంటాడు. ఇక యామిని ఇక మొత్తానికైతే కావ్యని ఇక్కడికి రప్పించి కావ్య గురించి రాజ్కి గుండె పగిలే విషయాన్ని బయట పెట్టించాలని ప్లాన్ చేస్తుంది. ఇక వెంటనే రుద్రానికి చెప్తుంది, ఈరోజు కావ్యకి రాజ్కి చివరి రోజు, చివరి కలయిక, ఇక మొత్తానికి కావ్యని ఇక జీవితంలో మోహం కూడా చూడడు, అంతగా ప్లాన్ చేశాను అనగానే, నిజమా నిజంగానా అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది రుద్రాని. అవునండి, మీరు హ్యాపీగా ఇక ఆస్తి మీదే ఫిక్స్ అయిపోండి. ఇక రుద్రాని సైలెంట్గా ఎప్పుడెప్పుడు కావ్య అక్కడికి వస్తుందా, ఎప్పుడెప్పుడు ఏడ్చుకుంటూ వస్తుందా ఎదురు చూస్తాను యామిని అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే కూడా కావ్య ఇక బయలుదేరుతూ ఉంటే అపర్ణ ఇందిరాదేవి అయితే గుడ్ లక్ నీకు నా మనవడికి, ఇద్దరు కూడా మంచిగా ఒకరి మనసులో ఒకరి మాటలు తెలుసుకొని రాజుకి నీకు పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తాం, వెళ్ళు కావ్య అని చెప్పి అపర్ణ మురిసిపోతూ పంపిస్తుంది. ఇక కావ్య అయితే చక్కగా చీర కట్టుకొని పద్ధతిగా ఇక బొకే ఒకటి పట్టుకొని ఇక రాజ్ కోసం అక్కడికైతే వస్తుంది. రాజ్ దూరం నుంచి చూసి కావ్యని చూసి మైమర్చిపోతూ ఉంటాడు. యామిని మోడర్న్ డ్రెస్లో ఉన్న యామిని మొహం కూడా కొంచెం కూడా చూడడు. ఇక ఎప్పుడెప్పుడు కావ్య వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నప్పుడు కావ్య అలాగా ఇక నడుచుకుంటూ రావటం చూసి ఒక్కసారిగా కావ్య దగ్గరికి వచ్చి కళావతి గారు రండి రండి అని చెప్పి లోపలికి తీసుకుని వస్తాడు.
ఇక ఇంతలోనే యామిని తల్లైతే, ఏంటి యామిని ఏం చేయబోతున్నావు? ఇటు కావ్యని దూరం చేస్తానని కావ్యని స్వయంగా ఇంటికి పిలిపించేలా చేశావు. ఇప్పుడు చూడు అల్లుడు గారు నిన్ను కనీసం పట్టించుకోవట్లేదు, ఆ కావ్యని దగ్గరికే వెళ్తున్నాడు. ఇప్పుడు బాగుందా అనగానే, లేదు మమ్మీ అలా బాగోలేదు కాబట్టే నేను కొత్త ప్లాన్ వేశాను. ఇప్పుడు చూడు ఈ కావ్యని అందరి ముందు రాజు ఎంత అసహించుకుంటాడో. సారీ బావా, ఈరోజు నువ్వు ఖచ్చితంగా ఇక నువ్వు చాలా బాధపడతావు, కానీ తప్పదు బావా, నేను సుఖంగా ఉండాలి, నా మెడలో మంగళసూత్రం నువ్వు కట్టాలి అంటే ఖచ్చితంగా ఈ కావ్యని బ్యాట్ చెయ్యాలి అని చెప్పి ఇక వెంటనే ఇక ఒక అతన్ని పురమాయిస్తుంది. కావ్య దగ్గరకు వచ్చి, హలో ఏంటి మీరు ఒక్కరే వచ్చారు, మీ హస్బెండ్ రాలేదా అని చెప్పి పలకరిస్తాడు. రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. హలో ఏం మాట్లాడుతున్నారు? తను కళావతి, మిస్ కళావతి, పెళ్ళి కాలేదు, కళ్ళు కనిపించట్లేదా అని చెప్పి రాజు అంటాడు. ఏంటి కనబడైపోయేది, ఆమెకి పెళ్ళయింది, ఆమె పేరు కళావతి కాదు కావ్య. ఏంటి మేడం మీ భర్త ఏడి, మీరు పెళ్ళయింది కదా, మీరు అక్కడ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో వర్క్ చేస్తూ ఉంటారు, మీరు ఆ కావ్య కదా అని చెప్పనగానే కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. చెప్పండి మేడం. అవును సార్ చెప్పినట్టు మెడలో మంగళసూత్రం కూడా లేదు, కొంపతీసి మీ భర్తకి డైవర్స్ ఇచ్చేశారా, ఈ ఫ్రెండ్తో ఇక మొదలు పెట్టినట్టున్నారు అనగానే ఇంతలోనే యామిని వస్తుంది. యామిని ఇక వెంటనే కావ్య కళల్లో చూస్తూ, ఇక కావ్య నువ్వు ఇక నా రాజుని ఏమీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్కటి అవ్వలేరు, ఇక జీవితాంతం నీకు ఏడిపే గతి అన్నట్టుగా చూస్తూ, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, తనకి పెళ్లి కాలేదు, స్టిల్ బ్యాచిలర్. ఏంటి కళావతి గారు అన్నని మాట్లాడుతుంటే సైలెంట్గా ఉన్నారు, కొంపతీసి మీకు ఆల్రెడీ పెళ్ళయిందా అని చెప్పి యామిని అంటుంది. ఇక వెంటనే కావ్య అయితే నేను వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, అదేంటి బావా అంత పెద్ద మాట వాళ్ళు అడుగుతున్నప్పుడు దానికి సమాధానం చెప్పకుండా వెళ్ళాలి అంటుందంటే మీ ఫ్రెండు ఏదో పెద్ద విషయమే దాచిపెట్టిందనిపిస్తుంది, పెళ్ళి అయ్యి అవ్వనట్టుగా నీతో తిరుగుతుందనిపిస్తుంది. ఏంటి కళావతి గారు మీకు పెళ్ళయింది, మీ భర్త ఉన్నాడని వీళ్ళందరూ అంటున్నప్పుడు మీరు దానికి సమాధానం చెప్పే బాధ్యత మీ దగ్గర ఉందా లేదా అని చెప్పి యామిని రెచ్చగొడుతుంది. ఇక కావ్య అయితే ఏమీ మాట్లాడలేదు. కళావతి గారు వీళ్ళందరూ అనుమానించి అవమానంగా మాట్లాడుతుంటే మీరు అలా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదండి, వాటికి సమాధానం చెప్పండి అని చెప్పి రాజు అనగానే ఇక యామిని సైడ్ నుంచి, పెళ్ళి అయ్యిందని చెప్తే ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోతావు, అదే పెళ్ళి కాలేదని దబాయించావంటే నీకు పెళ్ళి అయిందని విత్ ప్రూఫ్తో తీసుకొచ్చి చూపిస్తాను. ఇక ఖచ్చితంగా ఫోటో చూసి బాగా స్ట్రెస్ ఫీల్ అయ్యి ఇక రాజ్ కింద పడిపోయి చచ్చిపోతాడు. అప్పుడు హ్యాపీగా నువ్వు ఇంటికి వెళ్ళొచ్చు, ఇక్కడి నుంచి పెళ్ళి అయ్యిందని చెప్పి వెళ్ళు కావ్య, లేదంటే ఇక నీ భర్త నీకు దక్కడు, ఎలాగో నన్ను పెళ్లి చేసుకోడు కాబట్టి నాకు కూడా రాజు ఉన్నా ఒకటే బ్రతికినా ఒకటే అని చెప్పి అనగానే ఇక కావ్య అయితే ఇక ఏమీ మాట్లాడలేకపోతూ ఉంటే ఇక రాజు వెళ్ళి చేయి తీసుకొని నెత్తి మీద పెట్టించుకొని, చెప్పండి కళావతి గారు, దీనికి సమాధానం చెప్పండి, మీకు పెళ్ళి అయినట్టా కానట్టా అనగానే అయ్యింది అని చెప్పి అంటుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు అయితే. మీరు చెప్పేది అనగానే, అవునండి నాకు పెళ్ళయింది, పెళ్ళయ్యి నాకు 2 సంవత్సరాలు అయింది, నా భర్త వేరే దూరంలో ఉన్నారు చాలా అని చెప్పి కావ్య అంటుంది. అంటే మీరు మరి ఇంతకాలం ఈ విషయం నా దగ్గర ఎందుకు దాచారు? పెళ్ళైన అమ్మాయివి పెళ్ళైనట్టుగా ఒక్కరోజు కూడా చెప్పకుండా నాతో పాటు ఎందుకు తిరుగుతున్నట్టు, నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ నాకు ఆశలు ఎందుకు కలిగించినట్టు అని చెప్పి రాజ్ గట్టిగా నిలదీస్తాడు. అర్థమైంది కదా బావా, ఇలాంటి ఆడవాళ్ళు అంతే, చాలా వరకు వాళ్ళకి నచ్చని భర్తలు ఉంటే వాళ్ళని పక్కన పెట్టేసి పరాయి మగాళ్ళతో ఇదిగో ఇలా పార్టీలకి ఒంటరిగా వస్తుంటారు. ఈరోజు ఈ కావ్య కూడా అంతే. పేరు కూడా తన పేరు కళావతి కాదు, కావ్య. అసలు పేరు కావ్యనే. తన భర్త ముద్దుగా పిలుచుకునే కళావతి పేరు నీకు చెప్పింది. ఏ కాదా, నిజమా అవునా కాదా అని చెప్పి అనగానే కావ్య అయితే ఇక ఏమీ మాట్లాడదు, సైలెంట్గా ఉంటూ, ఇప్పుడు నాకు పెళ్ళి అయినా అవ్వకపోయినా ఇక్కడ మీకు వచ్చిన బాధ ఏమీ లేదు కదా అనగానే, బాధ లేదంటావేంటి, నిన్ను నేను ఎంతగా ప్రేమించాను, నా మనసులో ఉన్న మాట నీకు చెప్పాలని ఇంటి వరకు వచ్చాను, మీ ఇంట్లో అందరినీ కన్విన్స్ చేశాను, నీకు పెళ్ళయిందని ఇంట్లో ఎవ్వరూ కూడా చెప్పలేదు, మీ ఇంట్లో వాళ్ళందరూ నన్ను మోసం చేశారు, దుగ్గిరాల కుటుంబం అంతా కూడా నన్ను చీటింగ్ చేసింది అని చెప్పి రాజ్ అయితే విపరీతమైన సీరియస్ అయిపోతూ ఉంటాడు. ఇక కావ్య అయితే ఏమీ మాట్లాడలేదు. ఎంత మోసం చేస్తావా మా బావని, చిచ్చి పద్ధతికే చీర కట్టినట్టుగా ఉన్నావని ఏదో పద్ధతి గల ఆడపిల్లవనుకున్నాను, ఇలా పెళ్ళయి కూడా పరాయి బాగోడుతో తిరగడానికి సిగ్గులేదు అని చెప్పి యామిని తల్లి ఇక కావ్యని తిడుతుంది. ఇక అక్కడి నుంచి కావ్య బాధపడుకుంటూ ఏం మాట్లాడితే ఏ రకంగా రియాక్ట్ అవుతాడా రాజ్ అని ఇక వెనక్కి వచ్చేస్తుంది కావ్య. ఇక ఇంతలోనే ఇక రాజు అయితే బాగా బాధపడుతుంటే, బావా నువ్వు అనవసరంగా ఎక్కువ ప్రేమ పెంచేసుకున్నావు బావా, వాళ్ళందరూ కూడా కళలాంటి వాళ్ళు, ఈరోజు కళ వచ్చి రేపు మర్చిపోవాలి బావా, నేను మొట్టమొదటి నుండి చెప్తూనే ఉన్నాను, ఆ దుగ్గిరాల కుటుంబం నిన్ను కావాలని ఇంటిలోకి ఆ కావ్యకిచ్చి అంటగట్టాలని ఇలా డ్రామా చేశారు బావా అనగానే రాజు అయితే నేను మోసపోయాను, నేను మోసపోయాను యామిని అని చెప్పి ఏడ్చుతూ ఉంటే ఇక అక్కడే పక్కనే ఉన్న మత్తుమందు కలిపిన జ్యూస్ని తీసుకొచ్చి, బావా నువ్వు ఈ ఒక్క డ్రింక్ తాగి నిద్రపో బావా, నువ్వు ఈ విషయాలన్నీ మర్చిపో బావా అని చెప్పి ఇవ్వగానే ఇక మందుగని ఇక వెంటనే కూడా రాజు అయితే ఆ కూల్ డ్రింక్ తాగి కింద పడిపోతాడు. వెంటనే రూమ్లోకి తీసుకొని వచ్చి బావా కూర్చో బావా అని చెప్పి డోర్ వేసి రాజ్తో పాటు ఇక లైట్ తీసేసి మొత్తానికైతే రాజ్ని ఇక ఒక ఫోటోని కెమెరాని ఎదురుగా పెట్టుకొని రాజ్తో కొన్ని ఫోటోలు అయితే చాలా క్లోజప్లో దిగుతుంది. ఇక ఆ విషయాలన్నీ కూడా ఇక 4-5 ఫోటోలన్నీ తీసి పెట్టుకొని ఇక నైట్ ఎర్లీ మార్నింగ్కి అయితే రాజ్ ఒక్కసారిగా లేచేసరికి ఇక యామిని పక్కనే ఉంటుంది. ఒక్కసారిగా బెదిరిపోతాడు. Yamini, Yamini, I'm sorry Yamini, నేను ఇక్కడ పడుకున్నాను, తెలియక మత్తులో ఇక్కడికి వచ్చినట్టున్నాను నీ రూమ్లోకి అనగానే, పర్వాలేదు బావా, నువ్వు నాకు సారీ చెప్పనవసరం లేదు, మనం ఎలాగో పెళ్లి చేసుకోబోతున్నాం కదా, అందుకని నేను కాదనలేకపోయాను అనగానే, ఏం మాట్లాడుతున్నావు యామిని అనగానే, బావా నువ్వు నేను ఒక్కటయ్యాము, ఇక మనకి పెళ్లి తర్వాత జరగాల్సింది పెళ్లికి ముందు జరిగింది అనుకోవాలి అంతే అనగానే ఇక రాజ్ గుండె బద్దలైపోతుంది ఒక్కసారిగా. ఏంటి యామిని నువ్వు చెప్పేది అనగానే, అవును బావా నువ్వు నన్ను అని చెప్పి ఇక సిగ్గుపడుతూ ఒకవైపు బాధపడుతూ ఇక పక్కకు వచ్చేస్తుంది. ఇక అంతే, రాజ్ అయితే ఇక పూర్తిగా యామినిని పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయిపోతాడు. నేను ఇంత ఘోరంగా ఇలా ప్రవర్తించానా, అంతా కూడా కళావతి మూలంగానే. ఆ కళావతి నా మనసులోకి వచ్చి నన్ను బాధ పెట్టింది, అందుకే నేను ఈ రకంగా తయారయ్యాను. నా జీవితంలో ఇంకెప్పుడు కూడా కళావతి మొహం చూడను. ఎస్, యామినినే నాకు కరెక్ట్, యామినినే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఇక నెక్స్ట్ డేనే పెళ్ళికి సిద్ధమైపోతాడు రాజైతే. ఇక కరెక్ట్గా ఇక పెళ్ళికి అందరినీ కూడా ఇన్వైట్ చేయడం వల్ల అందరూ కూడా పెళ్ళికి వస్తూ ఉంటారు. రాజు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. కావ్య నన్ను మోసం చేసింది, ఆల్రెడీ పెళ్ళయ్యి నా జీవితంలోకి వచ్చింది అని చెప్పి ఇక కక్ష పెట్టుకొని మరీ ఇక రిసెప్షన్లో ఇద్దరు కూడా దండలు మార్చుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఎంటర్ అవుతుంది కావ్య. కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా వస్తారు. ఇద్దరిని చూసి రాజు అయితే, ఏ కావ్య, కళావతి ఇక్కడికి ఎందుకు వచ్చావు, నిన్నెవరు పిలిచారని వచ్చావు, ఇక్కడి నుంచి వెళ్ళు, నువ్వు ఎదురుగా ఉంటే నేను యామినిని పెళ్లి చేసుకోలేను అనగానే, ఏమండి ఏం మాట్లాడుతున్నారు మీరు, ఈ యామిని నమ్మక ద్రోహి, ఈ యామిని మాటలు వినకండి, ఈ యామినిని పెళ్లి చేసుకోకండి, మీకు ఆల్రెడీ పెళ్ళయింది అనగానే, ఏంటి మరొక కట్టుకథ అల్లుతూ మా బావకు దగ్గర అవ్వాలని చూస్తున్నావా, నీకు కదా పెళ్ళయింది, మా బావకు పెళ్ళయిందని చెప్తున్నావేంటి అనగానే ఇక వెంటనే, ఆపు యామిని, నువ్వు చెప్పినవన్నీ కూడా విని ఇక ఆయన పూర్తిగా గతాన్ని మర్చిపోవడమేమో కానీ ఆయన జీవితమే నాశనం అయిపోతుంది, మర్యాదగా ఆయన్ని వదిలిపెట్టే అని చెప్పి అంటూ ఉంటే, ఆపుతావా, ఆయనేంటి, ఆయన నా భర్త కాబోతున్నాడు, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు, అయినా నీకెంత అర్హత ఉందో నాకు అంతే అర్హత ఉంది కావ్య, నువ్వు ఒకప్పుడు రాజుని పెళ్లి చేసుకున్నానని ఇక విర్రవీగుతున్నావు, కానీ రాజ్ నేను ఇద్దరం ఒక్కటైపోయాం, అందుకే నా మెడలో మూడు ముళ్ళు వేయాలనుకుంటున్నాడు అని చెప్పి రాజ్కి వినకుండా వచ్చి చెప్తుంది. ఇక ఆ మాటలు విన్న కావ్య ఒక్కసారిగా, అవునా, నిన్ను పెళ్లి చేసుకోవడానికి రీజన్ ఇదన్నమాట, అయితే ఇప్పుడు చెప్తాను అని చెప్పి అప్పు రావే అని చెప్పి ఇద్దరు కూడా ఇక కళ్యాణ మండపం దగ్గర రాజు దగ్గరికి వస్తారు. చూడండి, మీరు నా మీద అసహించుకోండి, నేను తప్పు చేసినా ఒప్పు చేసినా మీరు మాత్రం కరెక్ట్గానే వినండి. ఈ నిజానికి ఈ పెళ్లి మీరు నా మీద కోపంతో చేసుకుంటున్నారు కదా అని చెప్పి అడుగుతుంది కావ్య. ఎస్, నీ మీద కోపంతో చేసుకుంటున్నాను, ద్వేషంతో చేసుకుంటున్నాను, అయినా నువ్వు నాకు కరెక్ట్ కాదు, యామినినే నాకు కరెక్ట్ అని చెప్పి అంటూ ఉంటాడు రాజైతే. ఇక అప్పుడే అప్పు అయితే ఇక రంగంలోకి దిగుతుంది. ఒక్కసారి ఈ వీడియో చూడు బావా, ఈ వీడియో చూసినాక ఇక నువ్వు కళావతిని పక్కన పెట్టేసి యామినిని పెళ్లి చేసుకోవాలా వద్దా అన్నది ఆలోచించు అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు రాజైతే. ఇక యామిని వాళ్ళ నాన్నగారితో మాట్లాడుతున్న మాటలు మొత్తం కూడా రికార్డ్ చేసి పెడుతుంది అప్పు అయితే. హాస్పిటల్లో ఇక రాజుని రప్పించడం కోసం వాళ్ళు ఎంత కష్టపడి ఇక రాజుని రప్పించారో సీసీటీవీ ఫుటేజ్ ద్వారా అప్పు అయితే సేకరిస్తుంది. ఇన్న పలంగా అక్కని వదిలేసి ఎందుకు వెళ్ళాడబ్బా అని చెప్పి మొత్తానికైతే చార్లెస్ వెనకపడి ఇక ఆ వీడియోనైతే సంపాదిస్తుంది. ఇక ఇద్దరు తల్లి తండ్రి కూతురు ముగ్గురు కూడా రాజు మీద కుట్ర చేసిన విషయాలన్నీ కూడా ఇక బయటపడతాయి రాజు కళ్ళ ముందే. ఇక అది కాకుండా మెయిన్ మ్యాటర్ అయితే రూములో ఫోన్ పెట్టి రాజు దగ్గరికి క్లోజ్గా కొన్ని ఫోటోలు దిగి రాజుని దగ్గరగా పెట్టుకొని ఫోటోలు తీసిన వీడియో కూడా చూపిస్తుంది. ఇదిగో యామిని, నువ్వే కాదు తెలివితేటలు ఉపయోగించేది, నీకంటే ఎక్కువ తెలివితేటలతోనే మేము కూడా ఉన్నాం అని చెప్పి కావ్య అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నేను ఇవన్నీ కూడా చేసి రాజుని నా సొంతం చేసుకోవాలని చూస్తున్నానని బాగానే గెస్ చేసావు, రాజు ముందు నన్ను బ్యాడ్ చేస్తున్నావు, కానీ నువ్వు కూడా ఆల్రెడీ రాజు ముందు బ్యాడ్ అయిపోయావు కదా అనగానే ఇక వెంటనే రాజు అయితే ఒక్కసారిగా వీడియోలు చూసి చాలా కోపంతో యామిని వంక చూస్తూ ఉంటాడు. ఏంటి బావా? అవును, నీ ప్రేమ దక్కించుకోవడం కోసం ఈ కావ్యని ఇష్టపడి నన్ను దూరం పెడుతున్నావు కాబట్టి నేను ఈ విధంగా నాటకం ఆడాను. కానీ ఈ నాటకం ఆడినా ఆడకపోయినా ఇది పెళ్ళి అయ్యి పెళ్ళి కానట్టుగా నీ దగ్గర నటించిన నాటకం కంటే కూడా తక్కువే కదా బావా అనగానే ఇక అప్పుడు చంప చెల్లుమని కొడుతుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజైతే. ఏమండి అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఒక్కసారిగా రాజుకి అర్థం కాదు. నేను మిమ్మల్ని మోసం చేయలేదు, నన్ను పెళ్లి చేసుకుంది ఎవరో కాదు, మీరేనండి, మీరే దుగ్గిరాల వారసుడు స్వరాజ్.
మీరు గతాన్ని మొత్తం మర్చిపోయి చివరాఖరికి ఎవరైతే మనల్ని యాక్సిడెంట్ చేసి చంపించాలని చూసిందో దాని దగ్గరే ఉంటూ చివరాఖరికి నన్ను పక్కన పెట్టారు. మీరు నా భర్త అండి, నేను మీ భార్యని అని చెప్పి కావ్య అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక యామిని కుటుంబం. రాజు అయితే స్టన్ అయిపోతాడు. వెంటనే అవును బావా, నిజం బావా, అక్క నీకు ఇన్ని రోజులు ఈ విషయం ఎందుకు చెప్పలేదంటే నీకు ఇక డాక్టర్ గారు నీకు గతాన్ని గుర్తు చేస్తే నువ్వు చనిపోయే ప్రమాదం ఉందని చెప్పారు. అందుకని అక్క తన మనసులో ప్రేమ తను దాచిపెట్టుకొని ఒక పెళ్లి కాని అమ్మాయిలాగా నీకు పరిచయం అయ్యి నీ ప్రేమని గెలుచుకొని నిన్ను ఇంటి దాకా తీసుకుని వచ్చింది. చివరాఖరికి అక్కనే ఒక పక్కన పెట్టేసి అక్క నిన్ను మోసం చేస్తుందంటే తట్టుకోలేక నిజం బయట పెడుతుంది అని చెప్పి ఇక వెంటనే పెళ్లి ఫోటోని అప్పు చూపిస్తుంది. అప్పుని పెళ్లి ఫోటో తీసి చూపించగానే రాజుకి మొత్తం గతం గుర్తుకొస్తుంది. కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా పెళ్లి చేసుకున్న ఘట్టం, ఆ పెళ్లిలో కావ్య మొహం, ఆ తర్వాత అపర్ణతో మాట్లాడిన విషయాలు అన్నీ కూడా A to Z గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా కావ్యని గట్టిగా హక్ చేసుకుంటాడు. ఇక వెంటనే యామిని దగ్గరికి వచ్చి చెంప చెల్లుమని కొట్టి, అసలు నువ్వు ఆడదానివేనా? ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని ఏ ఆడదైనా కోరుకుంటుంది, కానీ నీలాగా ఒక ఆల్రెడీ పెళ్ళైపోయిన ఆయన్ని పెళ్లి చేసుకోవాలని ఎంత ఘోరంగా దిగజారిపోయావంటే ఛీ, అసలు నిన్ను ఏ చెప్పుతో కొట్టాలి అని చెప్పి రాజు అయితే పూర్తిగా ఇక యామినిని అసహించుకొని కావ్యని తీసుకొని దుగ్గిరాల ఇంటికి వెళ్ళిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. బాయ్.